అనాగరికలుగా విద్యావంతులు వేయకుండా నిర్లక్ష్య ధోరణి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న యువత. పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ పట్ల నిరాసక్తత. గిరిజన ప్రాంతాల్లో ఉన్న చైతన్యం పట్టణ ప్రాంతాల్లో కానరావడం లే. మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ ఓటింగ్కు మాత్రం రారు. ఇదేం పోయే కాలం? ఓటింగ్లో పాల్గొనకపోతే ప్రభుత్వం పథకాలకు అనర్హత వేయాలి. మేధావులారా ఆలోచించండి. చదువుకున్నోళ్ళ కంటే నిరక్షరాస్యులే నయం. బాధ్యత ఎరగకపోతే భవిష్యత్తులో ప్రజాస్వామ్యం అంధకారమే. ప్రతి ఎన్నికల్లో ఓటు విలువ తెలుసుకో, ఓటు హక్కు వినియోగించుకో అని నినాదాలు తప్ప ఓటర్లు మాత్రం పోలింగ్ కేంద్రాలకు తరలి రావడం లేదు. ప్రతి ఎన్నికలకు ఎన్నికల కమిషన్ కోట్ల రూపాయలు ప్రచారం కోసం ఖర్చు పెడుతున్నా వృధా అవుతున్నాయి. ఓటు హక్కు వినియోగించుకోని వారు పల్లెటూర్ల కన్నా పట్టణాల్లోనే ఎక్కువగా ఉంటున్నారు. విద్యావంతులు అయ్యుండి ఓటింగ్ పట్ల అనాసక్తి ప్రదర్శించడం ఆందోళన కలిగించే అంశం. పట్టణ ప్రాంతం కన్నా అనాగరికతకు దూరంగా బతికే గిరిజన బిడ్డలే నయం. ఓటింగ్ తీరుపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
మరికొద్ది గంటల్లో దేశ రాజకీయాల్ని ప్రభావితం చేసే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే ఓటింగ్ ప్రక్రియను మరింత పెంచేందుకు ఎన్నికల సంఘం కానీ వివిధ ప్రభుత్వ శాఖలు, వాలంటరీ వ్యవస్థ కూడా విస్తృతమైన ప్రచారం నిర్వహించింది. కానీ కుక్కతోక వంకరే అన్న చందంగానే చాలామంది ఓటు హక్కు అంటే అదేదో తమకు కష్టం అనే రీతిలో వ్యవహరించడం నిజంగా ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలు పెట్టి వంటిది. ఎందుకంటే ఓటు అనేది ఒక రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కుని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిన అవసరం. కానీ ప్రతి ఎన్నికల్లో కూడా ఎన్నికల సంఘం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వివిధ వర్గాలు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలంటూ విస్తృతమైన ప్రచారం నిర్వహిస్తుంటారు. కానీ అవి చదువుకున్న మేధావులు, చదువుకున్న మేధావులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాస్తవంగా గ్రామీణ ప్రాంతాలలో నమోదవుతున్న ఓటింగ్ ప్రక్రియని పరిశీలిస్తే పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు నిజంగా తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో నిరక్షరాస్యత ఉన్నా తమ ఓటు కనుక వినియోగించుకోకపోతే తాము చచ్చిన వాళ్ళ కిందనే లెక్క అనే ఒక కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్కళ్ళు చావుకు దగ్గరున్న ముసలి వాళ్ళు కూడా ఓటు వేసేందుకు ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యుల్ని బతిలాడుకుంటారు, తిప్పలపడి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు సహకరించకపోయినా కూడా కష్టపడి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనడం నిజంగా వాళ్లకు చేతులెత్తి నమస్కరించాలి. కానీ మనం చాలా మేధావులం, చదువుకున్న వాళ్ళం, దేన్నైనా సాధించగలుగుతామని విర్రవీగుతున్న పట్టణ ఓటర్లు ఎందుకు ఓటింగ్లో పాల్గొనడం లేదంటే సమాధానం చెప్పే పరిస్థితి కూడా ఎవరికీ లేదు, ఆ నాలెడ్జ్ కూడా లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఫ్రీగా వచ్చే ఏ అంశాన్నైనా గంటల కొద్ది లైన్లో నిలబడతారు, ఫ్రీ వస్తే ఫినాయిల్ తాగుతారనే రకాలు ఖమ్మం పట్టణ ప్రాంతాలలో, ఒక్క ఖమ్మమే కాదు రాష్ట్రంలో ఉన్న పట్టణ ప్రాంతాల్లో ఓటు ఉన్న ఓటు వినియోగించుకున్న వాళ్ళు గాడిదతో సమానం. ఈ మాట అనకూడదు, కానీ అంత నిర్లక్ష్యం ఎందుకు? విద్యావంతులుగా అంతో ఇంతో చదువుకున్న వాళ్ళం, 10 మందికి చెప్పే స్థాయిలో వచ్చినాం. రోజు రోజుకి గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశం మొత్తం కూడా అభివృద్ధి చెందుతున్న ఓటింగ్ ప్రక్రియలో మాత్రం ఎందుకు పాల్గొనడం లేదంటే మాత్రం ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు. వాస్తవంగా ఒక్కసారి ఆలోచించండి. ఈ పక్కన చూడండి, వివిధ రాష్ట్రాలలో తమ ప్రాంతానికి వచ్చిన ఓటర్లకు ఏదైతే ఓటింగ్ ప్రక్రియలో ఓటింగ్ నిర్వహించేందుకు వచ్చిన అధికారులకు కాళ్లకు దండం పెట్టి వాళ్ళని సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు. అంటే వాళ్ళు మా అతిథులు, మా ఓటు కోసం ఇంత దూరం వచ్చారు కాబట్టి అతిథి దేవోభవ అని చెప్పి వాళ్ళ నమస్కారం చేసి వాళ్ళ ఒక సంస్కారం, అంటే అనాగరికులైనా కూడా వాళ్ళలో ఉన్న సంస్కారం ఒక్కసారి పరిశీలించండి. నిజంగా మారుమూల గిరిజన ప్రాంతాలలో ఓటు హక్కుకున్న విలువని పట్టణ ప్రాంతాలలో ఎందుకు ఆ రకంగా విలువ ఇవ్వలేకపోతున్నారో అర్థం కాని పరిస్థితి. కేవలం డబ్బులతోటే ఓటును ముడేయాలన్నా లేదా వచ్చి బతిలాడితేనే ఓటేయాలంటే మాత్రం ప్రపంచం వ్యవస్థ, ప్రజాస్వామ్యం మొత్తం కూడా కుప్పకూలిపోయినట్టు. ఇప్పటికైనా చదువుకున్న విద్యావంతులు ఒక 10 మందికి మనం సమాధానం చెప్పే స్థాయిలో ఉన్న ఎవరైనా సరే ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ మీకు అభ్యర్థి నచ్చకపోతే ఎన్నికల సంఘం కల్పించిన నోటా ఉంది. నోటా ద్వారా ప్రభుత్వ విధి విధానాలను లేదా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏమైనా క్వశ్చన్ చేసే అవకాశం ఉంటే నోటా కొట్టి తమ నిరసన తెలిపే అవకాశం కూడా ఉంది. అది కూడా వినియోగించుకోకుండా కేవలం తిన్నామా, పండామా, పని చేసుకున్నామా, టీవీ చూసామా, ఏదో పని పాటలేని బాత్కాలు కొట్టామా అనే వ్యవస్థలన్నీ రేపు ఒక్కరోజు పక్కకు పెట్టి ఒక పరిపుష్టిమైన వ్యక్తిగా ఓటు హక్కుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఒకవేళ కనుక మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేకపోతేనో, ప్రజాస్వామ్యంలో ఈ రాజకీయ నాయకుల వ్యవహారాలు నచ్చకపోతే నోటాకు గుద్దండి, మీ నిరసన పూర్తిగా తెలియజేయండి. అంతేగాని ఓటు హక్కును వినియోగించుకోకుండా సోమరిపోతుల్లాగా తిని పండుదాం అనే అటువంటి రకాన్ని, అటువంటి అంశాన్ని పక్కకు పెట్టి ఒక భారతీయుడిగా ఓటు హక్కును వినియోగించి మేము భారతీయులు అంటూ చాటి చెప్పేందుకు ముందుకు రండి. Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.